సంఘాన్ని హెచ్చరిస్తూ, అలాగే వారిని పలకరిస్తూ, వారిని బలపరిచే ప్రయత్నంలో ఒక అద్భుతమైన మాట వాడతాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 21వ వచనంలో, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే అది నాకు లాభం. నా మట్టుకైతే బ్రతికితే క్రీస్తు కొరకే బ్రతుకుతాను, లేదంటే చచ్చిపోయాను అనుకో అది కూడా నాకు లాభం, అది కూడా నాకు లాభమే. ఎందుకో తెలుసా? మీ మధ్య నేను ఉన్నాననుకో, యేసు క్రీస్తును ప్రకటిస్తూ బ్రతుకుతా. ఈ శరీరాన్ని ధరించుకుని నేను ఈ భూమి మీద ఉంటే మీ అందరికీ క్రీస్తును పరిచయం చేస్తూ ఈ లోకమంతా తిరిగి క్రీస్తు యొక్క ప్రేమను ప్రకటిస్తూ నేను బ్రతుకుతాను. అది నాకు లాభమే, అది నాకు మంచిదే. అందును బట్టి నేను చాలా అతిశయిస్తాను. కానీ నేను చచ్చిపోయాను అనుకో, అది నాకు లాభం. ఎందుకంటే నేను ఎవరినైతే ప్రకటిస్తూ ఉన్నానో, ఎవరి గురించి అయితే చెప్తూ ఉన్నానో, నేను వెళ్ళి ఆయన దగ్గర ఉంటా కాబట్టి నాకు ఇక్కడ ఉండటం కంటే అక్కడ ఉండటమే లాభం. You know.